జూలై 9, 2025వ సంవత్సరం, బుధవారం. ఈ వీడియోలో మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక మదనపల్లి ధరలు చూసుకుంటే, ఇక్కడ 25 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 220, 240, 260, 280, 300 వరకు అయితే మూడో రకం కాయలు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే 450 రూపాయల నుంచి ప్రారంభమై 500, 550, 600 వరకు అయితే రెండో రకం కాయలు పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 600 నుంచి ప్రారంభమై 610, 620, 630, 640, 650 రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇక టాప్ రేట్లు చూసుకుంటే ఒక మండీలో 760 రూపాయలు ఒక ఐటము, 770 రూపాయలు ఒక ఐటమ్ అయితే టాప్ రేట్లు అయితే పడ్డాయి. ఇంకా వేలంపాట్లు చాలా వరకు మిగిలి ఉన్నాయి. ఇప్పటి వరకు 40% మాత్రమే వేలంపాటలు పూర్తి అయ్యాయి.